మందుల వల్ల, ఈ స్పిరిట్ వల్ల పడుకున్న వ్యక్తి తెల్లవారి లెగుస్తాడో లేడో తెలియని దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది. నేను ప్రూవ్ చేస్తాను, ఇప్పుడే మీ ముందే ప్రూవ్ చేస్తాను. ఇది ఎంత ఇల్లీగల్ ఇలిసిట్ లిక్కరో I'm going to prove. ఇది మీ ప్రభు మీ ఇది మీ అధికారికంగా పొద్దున మీరు మీ యొక్క లిక్కర్ షాపులోంచి కొనుక్కొచ్చిన మద్యం. బార్ కోడ్ ఏంది, ఇది ఎక్కడ తయారు చేశారు, ఇది ఎలా తయారు చేశారు ఎవరు చూడరు కదా సహజంగా. ఇది రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి వరం అయిపోయింది. నేను దీన్ని ఇప్పుడు స్కాన్ చేస్తా, మీ ముందే స్కాన్ చేస్తా. ఇది స్కాన్ చేసేటప్పుడు ఈ ఈ ఈ విధమైనటువంటి స్కానింగు అసలు దీనికి ఏ విధంగా వస్తుంది, ఈ స్కానింగ్లో దీన్ని నేను రాష్ట్ర ప్రభుత్వ పెద్దలను కూడా అడుగుతున్నా, ఎవరైనా సరే మందు షాప్ దగ్గరికి వెళ్దాం రండి, లిక్కర్ షాప్ దగ్గరికి వెళ్దాం రండి, ఎవరైనా సరే ఈ చీప్ లిక్కర్ని, ఈ చీప్ లిక్కర్లో ఉన్న బార్ కోడ్ని స్కాన్ చేసి దీని డీటెయిల్స్ చూపిస్తే ఇంకొకసారి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లిక్కర్ పాలసీ మీద నేను ప్రెస్ మీట్ పెట్టను. This is my open challenge. నేను దీన్ని స్కాన్ చేస్తున్నా, ఇది స్కానింగ్ వచ్చిందండి. The image shows a two dimensional bar code which is commonly known as a Q R code. The text next to so and so is likely to the data encoded with the code. ఇది కోడ్ ఇది ఇది నేను స్కాన్ చేస్తే అసలు క్యూఆర్ కోడ్ అంటే ఏంది, క్యూఆర్ కోడ్ అంటే ఎలా ఉంటుంది అని దాని డెఫినేషన్ మాత్రమే వస్తుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే క్యూఆర్ కోడ్ ఎలా పుట్టింది, క్యూఆర్ కోడ్ ఎక్కడ పుట్టింది, క్యూఆర్ కోడ్ డెఫినేషన్ ఏంటి, క్యూఆర్ కోడ్ దేనికోసం పనికొస్తుందో చెప్తుందా? క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే దీని బతికేందో రావాలి, క్యూఆర్ కోడ్ బతికేందో వస్తుంది. అంటే ఇది ఒక image, blur image, blur image అంటే ఈ ఊరు పేరు లేని కంపెనీలు తయారు చేసి స్పిరిట్ మొత్తాన్ని ఒక కలర్ కలిపేసేసి, నాకు తెలిసి ఈ బాటిల్ మొత్తం తయారు చేయడానికి not more than ten rupees పడుతుంది, పది రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. బెంగళూరు విస్కీ ఇది వంద రూపాయలు అమ్ముతుంది, పది రూపాయలు అంటే తొంభై రూపాయల ప్రాఫిట్. ఈ తొంభై రూపాయలు ఎవరికి ప్రాఫిట్? ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పట్టుకున్నారు కదా మద్యాన్ని, పదకొండు వందల కోట్ల రూపాయలు మద్యం పట్టుకున్నారు చిత్తూరు జిల్లాలో, మన అన్నమయ్య జిల్లాలో, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కాన్స్టిట్యున్సీలోని, ఆయన జిల్లాలోనే, సారీ ఆయన జిల్లాలో పట్టుకున్నటువంటి ఈ పదకొండు వందల కోట్ల రూపాయల మద్యం తాలూకా వ్యవహారం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఈ బెంగళూరు విస్కీ ఈ క్యూఆర్ కోడ్ లేదు, ఇది ఎక్కడ తయారు చేస్తాడో ఎవరికి తెలియదు, తయారు చేసిన వాడు కరెక్టా కాదో తెలియదు. ఏం చేస్తారు, ఈ Q R code blur Q R code ఒకటి పెట్టేస్తారు, ఇదిగో స్పిరిట్ కొనుక్కొచ్చుకుంటారు, ఈ స్పిరిట్లో కొద్దిగా కలర్ కలిపేస్తారు, ఒక కొద్దిగా దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే కలిపేస్తారు, తయారు చేసి పది రూపాయలకి పంపించేస్తారు. ఇవి ఒక వెయ్యి బాక్సులు ఎక్కేస్తాయి. ఈ వెయ్యి బాక్సులు బ్రాందీ షాపులకి ఎక్కేస్తాయి. దీని కాస్ట్ పది రూపాయలు పడింది అనుకోండి, తొంభై రూపాయలు ప్రాఫిట్.